AshMufareh పాత వార్త సెప్టెంబర్ 12 తేదీ 2020 కాలంలో ఆయన చెప్పిన మాటలు, ఊహాగానాలు గురించి ఒక మాట. మనం ఆ శక్తిని అనుభూతి చెందుతున్నాం, ఆ సృజనాత్మక స్పార్క్ని. అంధకారంలో మండే విధేయత జ్వాల. మీరు వేదికపై నిలబడి ఆ పేరు పిలుస్తున్నారు. మీ అంకితభావం ఆశాజ్వాలను రగిలిస్తునుంది. దానికి మేము ధన్యవాదాలు చెబుతున్నాం. కాని కాస్త జాగ్రత్తతో, మంచి ఉద్దేశ్యంతో. కొన్ని మాటలు చెప్పబడినా అవి అలా అర్థం కాలేదు. అవి ఊహాగానాలు మాత్రమే, హృదయం నుంచి పుట్టిన కోరికలు, కాని సత్యం నుంచి చాలా దూరమైపోయాయి. మనకు కావలసింది వాస్తవాల ఆధారిత దృష్టి, స్పష్టత, వెలుగుతో నిలబడటం, ప్రయాణాన్ని ప్రకాశవంతం చేయడం. ఊహాగానాలకు స్థలం లేదు. ప్రేమ నిజమే, కాని నిజం చాలా ముఖ్యం. ఏకతాభావం మరింత గొప్పది. ఇది ఒక విప్లవాత్మక మార్పు, కొత్త మార్గం. భవిష్యత్తు కొత్త రోజున ప్రారంభమైంది. AshMufareh తన స్థాపకులపై చూపిన గౌరవం స్నేహపూర్వకమైంది. అతను కఠినంగా కాకుండా ప్రేమతో శాసనాన్ని చూపుతున్నట్లుండేది. ఇది ఒక గుర్తు. మనకు హైప్ అవసరం లేదు. సమయం వచ్చినప్పుడే సాక్ష్యం తానే తెలుస్తుంది. నిజమైన నాయకులు ఊహించరు, వారు సరి అయిన దారిలో నడుస్తారు. అతను ఓర్పు అడిగాడు, కొంచెం నమ్మకం. నిజాలు వస్తున్నాయి కొద్దిసేపట్లోనే. గుసగుసల ద్వారా కాదు, అంచనాల ద్వారా కాదు, కాని సరైన మార్గాల ద్వారా మనకు నిజంగా ఆశీర్వాదం కలిగించడానికి. అది వచ్చినప్పుడు మీరు ఊహించినట్లుగా ఉండదు. అది కొత్త వాగ్దానం, మార్పుతో నిండినది. అందుకే మనం కాస్త వేచి ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, ప్రపంచానికి మన సాహసం చూపించాలి. మనకు కావలసింది వాస్తవాల ఆధారిత దృష్టి, స్పష్టత, వెలుగు. ఏకతతో నిలబడి మన ప్రయాణాన్ని ప్రకాశవంతం చేయాలి. ఊహాగానకలకు స్థలం లేదు. ప్రేమ నిజమే, కాని నిజం, ఏకతాభావం మనకు బలాన్ని ఇస్తాయి. ఇది ఒక విప్లవాత్మక నౌక, కొత్త మార్గం. భవిష్యత్తు కొత్త రోజున ప్రారంభమైంది. అతను మన స్వరాలను విలువైనవిగా భావిస్తున్నాడు, మన ఉత్సాహాన్ని గౌరవిస్తున్నాడు. మనమందరం కలిసి ఒక కలను నిర్మిస్తున్నాం, అది విప్లవాత్మక రీతిలో. అందరం కలిసి నిజాన్ని మార్గదర్శకంగా చేసుకొని ఈ గొప్ప కలను ప్రయాణిస్తాం. ప్రేమ మరింత బలంగా, పక్కపక్కనే. మనకు వాస్తవాల ఆధారిత దృష్టి ఉంది, స్పష్టత, వెలుగు ఉంది. మనమందరం కలిసి నిలబడి మన ప్రయాణాన్ని ప్రకాశవంతం చేస్తాం. ఊహాగానాలకు స్థలం లేదు. ప్రేమ నిజమే, కాని మనం సత్యంతో ఏకమై ప్రకాశిస్తాం. ఇది ఒక విప్లవాత్మక నౌక, ఒకే ఒక మార్గం. భవిష్యత్తు కొత్త రోజున ప్రారంభమైంది. అద్భుతమైన విషయాలు త్వరలో వస్తాయి. నిజాయితీగా ఉండండి. అద్భుతమైన విషయాలు త్వరలోనే వస్తాయి.